చూడు మహాలక్ష్మి నువ్వు నేను ఎప్పటికీ కలవలేం ఏ ఎందుకని నువ్వు వేరు నేను వేరు మహాలక్ష్మి అదలాగా అరే చాలా తేడాలు ఉన్నాయి ఇప్పుడు నువ్వు రెజ్లింగ్ నేను టెక్ మీది ఫైటింగ్ ఫ్యామిలీ మాది కన్జర్వేటివ్ ఫ్యామిలీ నువ్వు నాన్ వెజ్ నేను వెజ్ చూసావా ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నాయో ఒకటన్నా మ్యాచ్ అయిందా నువ్వు నేను టోటల్ మిస్ మ్యాచ్ మహా ఇలా చూడు ఇద్దరు ప్రేమించుకోవాలంటే ఒకటి మాత్రం క్లియర్ గా ఉండాలి నువ్వు అబ్బాయి నేను అమ్మాయి ఇది చాలదా ఇంకేం కావాలి నీకు లేదు ఇది చాలదు ఇంకా చాలా కావాలి చూడు నువ్వు నాకు కావాలి అంతే కావాలంటే ఏంటని నువ్వు నాకు కావాలి అంతే సిద్ధు నువ్వు నాకు కావాలి కావాలంతే ఏంటి తను ఎవరైనా నచ్చితే అదంతే అదేం కావాలన్నా వాళ్ళ నాన్న తెచ్చిచ్చేవాడు చిన్నప్పుడు తిరణాల్లో రంగుల రాట్నం చూసి అది కావాలి కావాలా సరే తెచ్చిచ్చాడు అంతెందుకు ఐదో తరగతిలో నన్ను చూసి తనకి ఫ్రెండ్ గా కావాలని అడిగింది అంతే మా నాన్న ట్రాన్స్ఫర్ ఆపేసి మరీ బలవంతంగా నన్ను దానికి ఫ్రెండ్ ని చేసేసాడు కానీ ఒకటి మాత్రం నిజం ఫ్రెండ్ అయినందుకు ఎంత హ్యాపీగా ఉందో నాకు తెలియదు కానీ నేను మాత్రం చాలా హ్యాపీ

ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు అవును నీ షెట్ బలే ఉంది ఎక్కడికున్నావు నీకు ఇష్టమైన రంగేంటి నీ లక్ నిన్నటి నుంచో ఆలోచిస్తున్నా నీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత నీ బర్త్డే ఎప్పుడు అలా సైలెంట్ గా ఉంటే అర్థం ఏంటి ఎస్సా నోవా

ఏంటి బ్రో బై వన్ గెట్ ఫుల్ ఫ్రీ ఆ చూసావా ఎలా కామెంట్ చేస్తున్నాడు ఆ తొక్కలో గడ ఏమనుకుంటే మనకి ఎందుకు చెప్పు మనకి నచ్చింది మనం చేయాల్సింది హలో మన పబ్లిక్ లో ఉన్నాం ఏదైనా కొంచెం ఆలోచించి చెయ్ ఓ అదా నీ ప్రాబ్లము అక్కడ శనకాయల అమ్మ దగ్గరికి వెళ్ళాను కదా ఆవిడ అదోలా ఉంది ఏంటమ్మా అని అడిగాను రెండు రోజులుగా వర్షం బోనీ లేదమ్మా తల్లి ఇంట్లో ముగ్గురు పిల్లలు ఖాళీ కడుపుతో ఉన్నారు నేనైతే పెద్దదాన్ని కడుపు కాల్చుకోగలను వాళ్ల వల్ల కాదు కదా అంది అంతే సిద్ధు నుంచి ఐదు వందలు తీశాను ఇచ్చాను మొత్తం తీసేసుకున్నాను నా ఆకలి తీరడానికి కాదు వాళ్ళ ఇంట్లో ఆకలి తీరడానికి చేశాను ఇందులో తప్పే ఉంది మంచి పనే చేశా కదా అయినా ఈ శనక్కయలన్నీ నేనే తినేస్తా ఏ ఏంబా ఏమైనా అడ్వైజ్ ఇచ్చావా ఎందుకలా అడిగా మహాకాస్త మిల్క్ అవుతాను తను పిచ్చిదిరా తీసుకోవచ్చా బాధ నీకేమైనా పిచ్చా పది రూపాయల కట్టుకోసం అలా పరిగెడుతున్నా సిద్ధు ఇది మీ ఊళ్ళో కావాలంటే పది రూపాయలు అయి ఉండొచ్చు మా ఊళ్ళో ఇది పెద్ద గెలుపు తెలుసా

ఏముంది సూప్ ఉందా రెండు పాయ సూప్ వేడిగా పట్ట పాయ సూప్ వద్దు బిస్కెట్ పాయ సూప్ ఇష్టం లేదా ఇష్టం లేదు సిద్ధు పాయ తాగితే ఉంటది నా సావిరంగా చిన్న ఒకసారి ఎలా ఈ టీ తీసుకున్నా ఆ చివరి టేబుల్ వాళ్ళకి సౌండ్ చేయకు సైలెంట్ గా తాగు సిద్ధు పాయా సూపు ఇలా తాగితేనే బాగుంటుంది అలాగా అయితే నెమ్మదిగా తాగు అన్నా సూప్ ఎవరు పెట్టారు నేనేనమ్మా అద్దరిపోయిన అరే ఎందుకంత గట్టిగా అరుస్తావ్ సిద్దు బాగున్నదాన్ని బాగుంది అని చెప్పడలో తప్పుే ఉంది అదేదో నిమ్మదిగా చెప్పు ను తాగి చూడు సరే తెలుస్తుంది ఈ నీకెన్ని సార్లు చెప్పాలా నీకు ఎలా చెప్పితే బుద్ధుందా నీకు చిన్న పిల్లలతో పని తప్పు తట్టు ఫిజికల్ హారాస్మెంట్ దీనికి ఏం పనిష్మెంట్ తెలుసా నీకు ఐఫైల్ కేసు చేయడం లేబర్ డిపార్ట్మెంట్ చెప్పుకో చెప్పుకో ఎమ్మెల్యే మావాడే చెప్తున్నా కప్ ఇస్తే చాలు ఏంటనుకుంటున్నావు చిన్న పిల్లల మీద చేస్తావా బావ మీద చేస్తావా చంపేస్తా రేయ్ ఇది మళ్ళీ రిపీట్ అయినందుకు నీకు నీ ఎమ్మెల్యే కూడా ఇదే గతి పడుతుంది ను నా కోపడ్డవా ను నన్ను లవ్ చేస్తున్నావు కదా తెలుసు నీ అదే చేస్తా కాదు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు అందుకే ఫైట్ చేసావు సిద్ధు నీకు గొడవ పడ్డం కూడా తెలుసా తెలుసు మరెందుకు గొడవ పడవు